బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం నవంబర్ ఇరవై ఆరు నాడు మరి రాజ్యాంగం డెబ్బై ఆరు రాజ్యాంగాన్ని ఈరోజు చిట్యాల మండల కేంద్రంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో మరి నిర్వహించడం జరుగుతుంది.
చిట్యాల మండల కేంద్రంలో అంబేద్కర్ యువజన సంఘం మండల శాఖ ఆధ్వర్యంలో అరవై తొమ్మిదవ రాజ్యాంగ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకొనుచున్నాము. మరి అదేవిధంగా మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశ భౌగోళిక సామాజిక పరిస్థితులను ఆ రోజే అవగాహన చేసుకొని మరి ఎన్నో విధాలుగా ఎన్ని ఆటంకాలు వచ్చినా కష్టపడి ఈ దేశానికి భారత రాజ్య రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని ఈ సందర్భంగా కొనియాడక తప్పదు.
పురస్కరించుకొని చిట్యాల మండల కేంద్రంలో మండల కం- మండల కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క అంబేద్కర్ జీవిత చరిత్ర ప్రతి విద్- ప్రతి ఒక్కరికి చేరే విధంగా మరి ఇందా
అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు జెండా ఆవిష్కరణ, అలాగే అంబేద్కర్ గారికి పూలమాల వేయడం జరిగింది. అంబేద్కర్ ఇంకా కొందరి వాడిగా చూస్తున్నారు, అంబేద్కర్ అందరి వాడని తెలుసుకోవడంలో కొందరు మరి లోపాలున్నాయి. కనుక మరి అంబేద్కర్ అందరి వాడనే విషయాన్ని మర్చిపోవద్దని తెలియజేసుకుంటూ మరి అంబేద్కర్ జీవిత చరిత్ర ప్రతి ఒక్కరు చదవాలి. అలాగే అంబేద్కర్ గారి జీవిత చరిత్ర పాఠ్యాంశంలో పెట్టాలి. అలాగే ప్రతి హై స్కూల్లో కానీ కళాశాలలో కానీ మరి లైబ్రరీలు ఉన్నాయి. లైబ్రరీలో తప్పకుండా అంబేద్కర్ జీవిత చరిత్ర, రాజ్యాంగం బుక్ పెట్టాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ ప్రత్యేకమైన జై భీములు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ జై భీములు.